హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా తప్పనిసరిగా లబ్ధిదారులు ఈకేవైసీ అనేది చేసుకున్నట్లయితే మాత్రమే లబ్ధిదారులకు వెరిఫికేషన్ అది చేసి మిగిలిన విడతల పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది, ఎక్కడ చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే మనకు ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం మరొకసారి అవకాశం ఇచ్చిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో సొంత ఇంటి స్థలం కలిగిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఈ నెల ముప్పై తేదీ అయితే ముగుస్తున్నాయి. ఈ నెల ముప్పై తేదీ లోపల ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి మాత్రమే ఎలిజిబిలిటీ అనేది వస్తుందని, వారికి మాత్రమే ఇల్లు అనేది శాంక్షన్ చేస్తామని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క రెండు కీలక అప్డేట్లకి సంబంధించి అలాగే మీ యొక్క స్టేటస్ అనేది ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకు తెలియజేయడంతో పాటు గ్రామాల వారీగా కూడా లిస్ట్ అనేది ఈ యొక్క వెబ్సైట్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇది కూడా మీరు ఫాలో అనేది అయినట్లయితే ఇంకా ఫాస్ట్ అప్డేట్స్ నేను మీకు ఇందులో అయితే షేర్ చేస్తాను. తప్పనిసరిగా ఫాలో అనేది అవడం మాత్రం మీరైతే మర్చిపోవద్దు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏదైతే మిగిలిపోయిన ఇల్లు అనేది ఉన్నాయో అందులో ముఖ్యంగా ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్కి సంబంధించి మిగిలిపోయిన లబ్ధిదారులకు సంబంధించిన ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ప్రస్తుతం ఈకేవైసీ అయితే చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్కి సంబంధించిన మిగిలిన విడతల పేమెంట్ అనేది విడుదల చేయలేదని అధిక మొత్తంలో కంప్లైంట్ వస్తున్న నేపథ్యంలో ముందుగా గతంలో బేస్మెంట్ లెవెల్లో ఇల్లు అనేది ఆగిపోయి ఉన్న, స్లాబ్ లెవెల్లో ఇల్లు అనేది ఆగిపోయి ఉన్న, ఒక మాటలో చెప్పాలంటే ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్కి సంబంధించి వివిధ దశల్లో ఇల్లు ఎవరికైతే ఆగిపోయి ఉన్నాయో వారందరికీ సంబంధించిన లబ్ధిదారులను గుర్తించి వెంటనే వారికి ఈకేవైసీ చేసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఎవరైతే వివిధ దశల్లో ఇల్లు అనేది ఆగిపోయి ఉన్నాయో అటువంటి వారి సంబంధించి ప్రస్తుతం ఇంటి యొక్క పొజిషన్ అనేది ఏమిటి అనే దానికి సంబంధించి అధికారులు గుర్తించి ఈకేవైసీ అయితే చేస్తున్నారు. ఒకవేళ ఇల్లు అలాగే వదిలేసినట్లయితే వారికి సంబంధించి మిగతా పేమెంట్ అనేది విడుదల చేయడంతో పాటు ఒకవేళ ఇల్లు అనేది పూర్తి చేసుకున్నట్లయితే వారికి రావాల్సిన పేమెంట్ అనేది వారికి అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. తప్పనిసరిగా లబ్ధిదారులు గతంలో ఎలిజిబిలిటీ అనేది సాధించి ఉండి ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా ఈకేవైసీ ప్రస్తుతం అయితే చేస్తున్నారు. వారికి సంబంధించిన డేటా అనేది ఆన్లైన్లో అవైలబిలిటీలో ఉన్నప్పుడు మాత్రమే. దీనికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలి అనుకున్నట్లయితే సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరకు కనుక వెళ్ళినట్లయితే మీకు ఈ యొక్క ఈకేవైసీ చేయడంతో పాటు మరికొంత అప్డేట్ మీకు కూడా తెలియజేయడం జరుగుతుంది. మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, గతంలో మీకు ఈ యొక్క పథకం ద్వారా హౌస్ అనేది శాంక్షన్ అనేది అయి ఉందా లేదో కూడా మీరు వారి ద్వారా అయితే తెలుసుకోవచ్చు. లేదా మీరే స్వయంగా చెక్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. కొంతమందికి సంబంధించిన డేటా అనేది వస్తుంది, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీకు ఇందులో కనుక డేటా రాకపోయినట్లయితే ఎవరు టెన్షన్ పడొద్దు, మీరు సచివాలయానికి వెళ్ళి కూడా మీ యొక్క స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ముందుగా ఒకరికి సంబంధించిన డేటా అనేది ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన లిస్టు.
అంటే స్టేటస్ అనేది చెక్ చేసుకునే అవకాశానికి సంబంధించిన వెబ్సైట్. ఇక్కడ స్టాక్ హోల్డర్ ఉంది కదా, ఇక్కడ ఐఏవై పి pmayg beneficiary ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది. ఇది మీరు గతంలో రిజిస్ట్రేషన్ చేసుకున్న సమయంలో మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది జనరేట్ అయి ఉంటుంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక ఈ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ నేను నాకు ఒక దగ్గర ఒకరిదైతే ఉంది, ఆ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ నేనైతే ఎంటర్ చేశాను. మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏపీ అనే నెంబర్తో స్టార్ట్ అనేది అవుతుంది. ఇక్కడ మనకు క్యాప్చా ఏదైతే వచ్చిందో ఈ యొక్క క్యాప్చా తప్పులు లేకుండా మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఎంటర్ అనేది చేసిన వెంటనే ఇక్కడ బెనిఫిషరీకి సంబంధించిన అన్ని రకాల డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇందులో లబ్ధిదారుడికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే అయి ఉందా, ఎన్ని విడతల పేమెంట్ అనేది పడిందో ఇక్కడ ఒకదాని తర్వాత ఒకటి మనకైతే కనిపించడం జరుగుతుంది. అన్ని మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఏదైనా సరే ఇందులో పేమెంట్ అనేది ఆగిపోయిందా, ఎన్ని విడతల పేమెంట్ అనేది వచ్చిందో ఇక్కడ చూడండి. ముందుగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్డర్ షీట్ డీటెయిల్స్ దగ్గర చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్ ఇయర్ ఇది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో శాంక్షన్ అనేది అయిన లబ్ధిదారుడికి సంబంధించి రెండు విడతల పేమెంట్ అయితే వేయడం జరిగింది. ఒక విడతలో ఇరవై ఐదు వేలు వేశారు, అది కూడా ఆధార్ బేస్డ్ పేమెంట్ వేశారు. మరొక విడతలో నలభై వేల రూపాయలు వేయడం జరిగింది, అది కూడా డీబీటీ పద్ధతి ద్వారా. ఎవరైతే మహిళ ఉన్నారో అంటే ఆ యొక్క ఇంటికి సంబంధించిన మహిళ ఎవరైతే ఉన్నారో వారి యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి విడతలో లబ్ధిదారులకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేసిన తర్వాత బేస్మెంట్ లెవెల్ అనేది వేశారా, అలాగే గతంలో ఇల్లు అనేది ఎక్కడుంది, వారికి సంబంధించిన పాత ఇల్లు అనేది ఎక్కడుంది, కొత్త ఇల్లు అనేది ప్రపోజల్ అంటే ఎక్కడ కట్టుకోబోతున్నారు అనే దానికి సంబంధించిన ఫోటోలు అనేది తీసి ఆ యొక్క ఇల్లు తొలగించిన తర్వాత ప్రస్తుతం బేస్మెంట్ లెవెల్ వేస్తున్నారు కాబట్టి వీరికి సంబంధించిన రెండు విడతల పేమెంట్ అనేది వేశారు. ప్రస్తుతం గోల్డ్ అనేది వేస్తారు లేదా అనే దానికి సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి వీరిని గుర్తించి మిగతా విడతల పేమెంట్ వరకు అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది తెలియకపోయినా మీ యొక్క గ్రామానికి సంబంధించి కావచ్చు, మీ యొక్క విలేజ్కి సంబంధించిన డేటా అనేది కనుక ఆన్లైన్లో ఉన్నట్లయితే ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఆవాస్ సాఫ్ట్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి రిపోర్ట్స్ అని చూడండి. ఈ యొక్క రిపోర్ట్స్ మీద క్లిక్ చేయండి. రిపోర్ట్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ హెచ్ అనేది ఉంది కదా, ఇక్కడ మనకు ఏ నుంచి A B C D E F G H అని ఉంది కదా, ఇక్కడ హెచ్లో మనకు సోషల్ ఆడిట్స్ రిపోర్ట్స్ ఉంది కదా, ఇక్కడ బెనిఫిషియరీ డీటెయిల్స్ ఫర్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇక్కడ చివరిలో ఉంటుంది. అలాగే మనకు సంబంధించిన ఏదో ఒక అంటే మీ యొక్క జిల్లా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు సంబంధించి ఏదైతే మండలం అనేది ఉందో ఇవి మీరు మీకు సంబంధించిన మండలం అన్ని మీరైతే కరెక్ట్గా అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకు రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే చూపించడం జరుగుతుంది. ఇందులో మీరు ఏ సంవత్సరంలో ఈ యొక్క పథకం ద్వారా ఎలిజిబిలిటీ అనేది సాధించారు, ఎప్పట్లో మీరు ఇల్లు అనేది స్టార్ట్ చేశారో అది గుర్తున్నట్లయితే ఆ యొక్క ఇయర్ మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. రెండు వేల పదిహేను పదహారు అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ఏ సంవత్సరంలో అయితే ఇల్లు అనేది స్టార్ట్ చేశారో అది సెలెక్ట్ చేసుకుని ఇక్కడ చూడండి, సెలెక్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనం ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ అనేది ఉంది కదా, ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు స్టార్టింగ్ కనుక లేకపోయినట్లయితే చివరిలో కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు ఇందులో ఏదైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఉందో అది మీరు సెలెక్ట్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క అమౌంట్ ఏదైతే ఉందో దీంట్లోంచి ఇది మనం రిమూవ్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ట్వంటీ నైన్ అనేది నేనైతే ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి, రెండు వేల పదహారు రెండు వేల పదిహేడుకి మధ్యలో చూసుకున్నట్లయితే ఇది తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు వీరికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకానికి సంబంధించిన ఇల్లు అనేది అయితే శాంక్షన్ అయితే కావడం జరిగింది. వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే మూడు పేర్లు మాత్రమే ఆ యొక్క సచివాలయం అంటే ఆ యొక్క పంచాయతీ పరిధిలో రావడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఇల్లు అనేది కంప్లీట్ అనేది అయినట్లు వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇంత డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. వీరికి లక్ష ముప్పై ఎనిమిది వేలు రావడం జరిగింది. వీరికి లక్ష ఇరవై వేలు వీరికి లక్ష ఇరవై వేల రూపాయలు రావడం జరిగింది. అంటే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పదిహేడుకి సంబంధించి వీరికి ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఈ విధంగా మీకు సంబంధించిన స్టేటస్లో ప్రతి ఒక్కరు మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఆ సచివాలయం అంటే ఆ యొక్క జిల్లా, మండలం, ఆ యొక్క పంచాయతీ పరిధిలో ఆ యొక్క ఇయర్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఎంతమందికి ఇల్లు అనేది శాంక్షన్ అనేది చేశారో ఇక్కడ మీరు ప్రతి ఒక్కరిది మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ ద్వారా గతంలో ఎవరికైతే ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉండి వివిధ దశల్లో ఇల్లు అనేది స్టార్ట్ అనేది చేసిన తర్వాత ప్రస్తుతం పేమెంట్ అనేది గతంలో ఆగిపోయింది కాబట్టి గతంలో ఎవరికైతే ఈ విధంగా పేమెంట్ అనేది ఆగిపోయిందో అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం eKyc అయితే చేస్తున్నారు. eKyc మీరు వెంటనే కనుక చేసుకున్నట్లయితే మీకు వెంటనే వెరిఫికేషన్ అనేది చేయడం కానీ లేదా మీకు ఏదైనా సరే కనుక ఉన్నట్లయితే వెంటనే అధికారులు అయితే తెలియజేసి మీకు మిగతా విడతల పేమెంట్ కనుక ఆగిపోయినట్లయితే మిగతా విడతల పేమెంట్ అనేది వేయడం, లేదా మిగతా విడతలకు మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మిగతా విడతలకు సంబంధించి ఇల్లు కట్టుకునే అవకాశాన్ని కూడా మీకైతే కల్పిస్తారు. అయితే ప్రస్తుతం ఆ యొక్క ఇంటికి సంబంధించిన పొజిషన్ అనేది ఏమిటంటే గతంలో అంటే ఈ ప్రస్తుతం ప్రభుత్వం అధికారంలో కంటే అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు మాత్రమే ఈ యొక్క ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ అనేది అందుబాటులో ఉంది కాబట్టి అప్పట్లో చాలా మందికి సంబంధించిన ఇల్లు అనేది నిర్మించుకోవడం జరిగింది. కొంతమందికి ఇల్లు అనేది సగంలో ఉన్నా కూడా ఇల్లు అనేది క్యాన్సిల్ అనేది అవ్వడం జరిగింది. కాబట్టి అటువంటి వారందరికీ సంబంధించి అధికారులు గుర్తించి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది వెయ్యాలి. కాబట్టి ప్రస్తుతం వారికి సంబంధించిన పొజిషన్ అనేది ఏమిటి, ఇల్లు కట్టున్నారా లేదా ఆల్రెడీ కట్టేసుకున్నారా అనేది అధికారులు అయితే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ప్రస్తుతం ఇంకా ఎవరైనా సరే ఇల్లు అనేది అసలు కట్టుకోకుండా అంటే పునాది లెవెల్లో వదిలేసినా లేదా గోడలు అనేది పెట్టి వదిలేసినా లేదా స్లాబ్ అనేది పెట్టేసి వదిలేసినా సరే వెంటనే అధికారులు మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారిని కాంటాక్ట్ అనేది అయినట్లయితే మిగతా ప్రాసెస్ మీకైతే చేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి గతంలో ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్కి సంబంధించి వివిధ దశలు ఇల్లు అనేది ఆగిపోయి ఉన్నాయో వారికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడంతో పాటు వారికి సంబంధించి గ్రామాల వారీగా లిస్టు మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పనిసరిగా viral vasu YouTube channel subscribe చేయడంతో పాటు మీరు ఇంకా ఎవరైనా సరే గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నా లేదా పట్టణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్లు ఇచ్చాను, వాటి ద్వారా మీరైతే చెక్ చేసుకోండి. లేదా ఇల్లు మీరైతే కట్టుకోవాలనుకున్నట్లయితే మీ యొక్క ఆధార్ నెంబర్తో రిజిస్ట్రేషన్ మీరైతే చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఇటువంటి ఫాస్ట్ అప్డేట్స్ కోసం మీరు viral vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.